గానుగ పెనం. ఇలా పాతకాలం పద్ధతిలో కట్టెల పొయ్యిల మీద ఇలా గానుగ పెనంలో ఇలా ఆర్గానిక్ అంటే చేనులో పంట చేసినటువంటి కంది గింజలు కానీ జొన్నలు కానీ ఇలా వేంపేవారు. ఆర్గానిక్ అంటే దేశవాళీ ఎరువులతోటే పంట చేసేవాళ్ళు. అలాగే వర్షాల టైముల్లోనే ఇలాంటి పంటలు అయ్యేవి. ఇప్పుడు కూడా అలాంటి పద్ధతులు చాలా ఉన్నాయి. ఎంతమంది తెలుసు ఇలాంటి గానుగ పెనంలో కంద గింజలు ఏంపడం, అలాగే రాయితో ఉజ్జి అలా కందిపప్పును తయారు చేయడం అనేది ఎంతమంది తెలుసు? కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవి అనప గింజలు అంటాం, అంటే అనపకాయలు. కన్నడలో వచ్చేసి అవరేకాయ అంటాము. ఇది మన తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల్లో ఎక్కువ పంట అవుతుంటుంది. ఇది సంక్రాంతి, డిసెంబర్ సంక్రాంతి, ఫిబ్రవరి మధ్య మనకి బాగా అందుబాటులో ఉంటుంది. అలాగే కంది గింజలు మనం పచ్చివైతే మనం కర్రీస్, కూరలో, సాంబార్లో చేసుకుంటాం. అలాగే ఇలా ఇవి ఎండబెట్టి ఇలా మనము కందిపప్పును తయారు చేస్తాం. ఇది ఆర్గానిక్ ద్వారా మనము ఇది పల్లెటూరులో ఇలా బాగా పెనంలో వేయించి ఆరబెట్టి తర్వాత రాయితో ఉజ్జి ఈ కందిపప్పుని మన ఇంట్లో దాచుకుని ఇలా ప్రతిరోజు ఉపయోగిస్తుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you very much.